Hi viewers, KCR family అష్ట దిగ్బంధనం కాబోతుందా అంటే అవునని నాకు అనిపిస్తుంది. గత 4-5 రోజులు బట్టి వీడియో ఇద్దామని చెప్పేసి ఆగుతూ ఉన్నా. ఎందుకంటే pranithrao phone tapping సంబంధించి, pranithrao phone కాదు, వేరే వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసింది ఈ pranithrao. ఎవరు ఇతనంటే సబ్సిడరీ ఇంటెలిజెన్స్ బ్యూరో అన్నట్టు అనుకోవచ్చు, SIB. So ఈ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి మిస్యూజ్ చేశారన్నట్టు. గతంలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో, ప్రభాకర్ రావు కానీ, ఈయన కానీ, ఇంక రిమైనింగ్ మరికొంతమంది, వీరికి ఎవరురా పైన అన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే ktr, kcr, harishrao, ఇక మరికొంత పేర్లు వినిపిస్తున్నాయి. పూర్తిగా వచ్చాక నేను చెప్తా వన్ బై వన్. ఇప్పుడు kcr family అష్ట దిగ్బంధనం అన్నట్టు వర్డ్ యూజ్ చేశాను కాబట్టి వన్ బై వన్ చెప్తా. ఫస్ట్ కవిత, ఈమె ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇరుక్కుందా, ఇరికించారా అనేది తర్వాత తెలిసింది. ఫస్ట్ ఆ కేసులో అయితే ఈడీ కస్టడీలో ఆమె ఉన్నారు. ఓకే, దీనికి సంబంధించి ఆల్రెడీ ఆమె భర్త ఎవరైతే ఉన్నారో అనిల్ కూడా ఈడీ నోటీసులు ఇచ్చినారు, బట్ ఆయన విచారణకు వెళ్ళాల. వీళ్ళతో పాటు మరికొంతమంది ఈ కవిత చుట్టూ తిన్న బేళ్ళకు కూడా నోటీసులు ఇచ్చిన వాళ్ళు ఇంకా వెళ్ళాల. వాళ్ళు వెళ్ళినా వెళ్ళకున్నా ఈడీ ఈలోపే సోదాలు చేస్తా ఉన్నారు. అలా ఈ అనిల్ యొక్క సోదరు ఎవరైతే ఉన్నారో అఖిల, ఆమె ఇంట్లో సోదాలు జరుపుతూ ఉన్నారు. అండ్ అనిల్కి అల్లుడు వరుస అయ్యేటువంటి క్యాండిడేట్ పేరు వచ్చేసి హరీష్ చరణ్, అతను. ఇలా చూసుకుంటూ ఉంటే వీళ్ళతో లింక్స్ ఉన్నటువంటి వీళ్ళ చుట్టాలు వాళ్ళు కూడా మొత్తం ఇప్పుడు ఇరుక్కుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరో ఒకరు బయట పెడతారు, నిజమే, ఓన్లీ మేము బినామీలో వాళ్ళు చెప్పింది చేస్తాం, ఇది అంతా వాళ్ళదే అన్నట్టు. వాళ్ళకి ఎక్కడిది ఏంటి అన్నప్పుడు వాళ్ళని అడగండి, వాళ్ళు అడిగితే నిజాలు చెప్పక తప్పదు ఇంకా. సో ఇలా కవిత అండ్ ఆమె భర్త అండ్ వాళ్ళ బంధువులు ఇక్కడ మొత్తం ఇరుక్కుంటా ఉన్నారు. ఇరుక్కోవటం is nothing but వాళ్ళు చేసిన తప్పుల వల్ల. ఓకేనా. తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చెక్ చేస్తా పోతా ఉంటే సిరిసిల్ల ktr నియోజకవర్గం ఏదైతే ఉందో అక్కడ ఒక సెపరేట్ ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి ఎంతోమంది ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పేసి ఈ pranithrao వర్షం తెలుస్తుంది. Pranithrao ఆ రోజు ఎవరైతే ఉండి ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళు ఏమైనా అబ్స్కాండ్లో ఉన్నారు, కొంతమంది విదేశాల్లో ఉన్నారు, వాళ్ళు లుక్అవుట్ నోటీసులు జారీ చేస్తున్నారు, వీళ్ళు అధికారులు, పోలీసు వాళ్ళు, నార్మల్ వాళ్ళు ఉన్నారు. ఈ pranithrao వాళ్ళ నాన్న వచ్చేసి కిషన్ రావు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, ఈ రెడ్డి మొత్తం ఎలాగో గ్రూపు. ఇక్కడ వచ్చేసి రావు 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 మొత్తం ఎలాగే ఉన్నారు. ఇక్కడ మొత్తం పరిశీలిస్తున్నారు అధికారులు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, పైన ఉన్న మంత్రులు కానీ, లైక్ ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ pranithrao వాళ్ళ నాన్నగారి పేరు కిషన్ రావు అట. ఈయన గతంలో ఫింగర్ ప్రింట్స్ డిపార్ట్మెంట్ అయితే సంథింగ్ చేస్తున్నారు, రిటైర్ అయి ఉన్నారట. ఈయనకు ఫోన్ చేసి Pranithrao సంబంధించి డీటెయిల్స్ అడుగుతూ ఉన్నారట అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకు మా గురించి అని చెప్పాడు, అది చెప్పాలా ఇది చెప్పాలా, లైక్ ఇలా. పాపం చూడండి సార్, సంబంధం లేని వాళ్ళు కూడా ఇక్కడ ఇరికిస్తా ఉన్నారు.
ఇప్పుడు తెలిసింది ఏంటంటే ప్రతిపక్షాల వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయటమే కాదు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా తెలుసుకున్నారు. అందులో వాళ్ళ భార్యలు కూడా ఉన్నారయ్యా బాబు అని చెప్పేసి అదొక న్యూస్ బయటకు వస్తా ఉంది. దీంతో బీఆర్ఎస్ ఉన్నటువంటి వాళ్ళలో ఇంకొంతమంది బయటకు వచ్చే అవకాశం ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఆయనేమో కాంగ్రెస్ది ఈకలు పీకాల్సింది పీకేసి వాళ్ళ నుంచి బీఆర్ఎస్లో జాయిన్ చేసుకున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి ఇలా పీకుతా ఉన్నాడు. సో అధికారం ఉన్నప్పుడు పక్కన వాళ్ళు పీకితే అధికారం పోయాక మనం పీకించుకోవాలన్నట్టు, లేదంటే వాళ్ళు వచ్చి పీకుతారు, వేరే ఆలోచించద్దే బాబు రెక్కలు అన్నట్టు కోడికి సంబంధించి. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆల్రెడీ కాంగ్రెస్ టచ్లో చాలామంది ఉన్నారు. అలా టచ్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఖచ్చితంగా గత ప్రభుత్వం వచ్చేసి ఏమేమి తప్పులు చేసిందంటే చెప్తారుగా. ఆల్రెడీ మేడిగడ్డకు సంబంధించి vigilance, national dam safety authority వాళ్ళు, పోలీసు వాళ్ళు మొత్తంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా. అందులో కేసీఆర్దే తప్పునంటే కనిపిస్తూ ఉందా? ఏ క్షణంలో అరెస్ట్ చేయొచ్చా? అండ్ ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి చూస్తున్నప్పుడు కేటీఆర్ కనిపిస్తూ ఉన్నాడు. దీనికి తోడు ఓ ఛానల్ వాళ్ళు ఉన్నారట, ఓ పత్రిక వాళ్ళు ఉన్నారట, అప్పుడున్న పోలీస్ అధికారులు, ఇలా చెప్పుకుంటే వ్యవస్థలో ఉన్నటువంటి దారుణత దారుణమైనటువంటి క్యాండిడేట్లు మొత్తం ఎటా కనిపిస్తూ ఉన్నారు. ఇక లేటెస్ట్గా సంతోష్ రావు, ఈయన వచ్చేసి కేసీఆర్ సడ్డుగుడు కొడుకు, ఆల్మోస్ట్ కేసీఆర్కి కొడుకులాగా అన్నట్టు ఎప్పుడు ఆయన దగ్గర ఉంటూ ఉంటాడు. పేరుకి రాజ్యసభ ఎంపీ అయినా బట్ ఆయన రాజ్యసభలో ఎప్పుడు కనిపించాడు నాకు తెలియదు, కానీ ఎప్పుడు కేసీఆర్ దగ్గర కనిపిస్తూ ఉంటాడు. ఈయన గ్రీన్ ఛాలెంజ్ అని చెప్పేసి అసలు తెలంగాణ మొత్తం నేనే మొక్కలతో నింపేస్తున్నట్టుగా ఆయన చేసినటువంటి గ్రీన్ ఛాలెంజ్ ఎఫెక్ట్ ద్వారా వాళ్ళు వీళ్ళు పరిచయాలు అవుతూ ఆ పరిచయాల దగ్గర వచ్చేసి కొన్ని సెటిల్మెంట్లు, ఈ ఫోన్ ట్యాప్ చేయటం ద్వారా తెలిసిన ఇన్ఫర్మేషన్ ద్వారా వచ్చేసి బ్లాక్మెయిల్ ఇవన్నీ చేసాడని చెప్పి అదొక టాపిక్. సరే, అది మనకు తెలియదు కాబట్టి అది వద్దు. ఇప్పుడు తెలిసిన టాపిక్ ఏంటి, సంతోష్ సంబంధించి కేసు నమోదైంది. బంజారాస్ రోడ్ నెంబర్ 14లో 1300 గజాలకు సంబంధించి ఫోర్జరీ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఈ సంతోష్ రావు కబ్జా చేస్తారని చెప్పి కేసు నవయుగ వాళ్ళు పెట్టున్నారు. కేసు కూడా ఫైల్ అయింది. ఈ సంతోష్ రావు ఏమంటాడు, నేను 2016లో పక్కా డాక్యుమెంట్తో నేను రిజిస్ట్రేషన్ చేయించున్నా, ఇది 1992లో నాకు అమ్మిన అతను కొన్నాడు, అంటే మొత్తం 32 సంవత్సరాలు ఇప్పటికి. బట్ ఇప్పటివరకు అసలు ఇష్యూనే లేదు. ఇప్పుడు కొత్తగా ఏంటి కావాలని చేస్తున్నారు అంటే 1300 గజాలు అంటున్నారు. అది వాస్తవం నేను కొనింది 962 గజాలు, 900 గజాలు చెప్పున్నాడు ఆయన. సో నా దగ్గర రెండు డాక్యుమెంట్ కరెక్ట్గా ఉన్నాయి, నాకు కనీసం లీగల్ నోటీస్ కూడా ఇవ్వకుండా మీరు కేసు ఎట్లా ఫైల్ చేస్తారు, నన్ను ఇరికిస్తున్నారని చెప్పేసి అతను అంటున్నాడు. లేదు అతను ఇంకా చాలా ఉన్నాయి అక్రమాలని చెప్పేసి అదొకటి. కేటీఆర్ సంబంధించి అవుటర్ రింగ్ రోడ్ చుట్టూతో మరికొన్ని వ్యవహారాలు బయటకు వస్తా ఉన్నాయి. తర్వాత కేసీఆర్ యొక్క అన్న కొడుకు I think Kannarao ఎవరో ఉండే 2 ఎకరాలు ఏదో వచ్చేసి గవర్నమెంట్ దాని తాలూకు ల్యాండ్ ఆక్రమించుకున్నారు, కబ్జా చేస్తారని చెప్పి అదొకటి, ఆయన మీద ఆల్రెడీ కేసు నమోదైంది.
ఇక అటు ఇటు బ్యాలెన్స్ ఎవరంటే హరీష్ రావు కనిపిస్తూ ఉన్నాడు. హరీష్ రావు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల్లో చిక్కే అవకాశం ఉండొచ్చు, లేదా ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ వ్యవహారాల్లో ఉండొచ్చు, లేదా ఇంకేదైనా ఫైనాన్షియల్ ఇష్యూస్లో కూడా దొరకవచ్చు. ప్రజెంట్ హరీష్ రావు సంబంధించి దొరకాల్సిన ఇంకా దొరకలేదు, బట్ రిమైనింగ్ వాళ్ళు అందరికి సంబంధించి కూడా దొరుకున్నాయి. ఏ క్షణమైనా one by one one by one arrest అవుతాం గ్యారెంటీ అని చెప్పేసి టాక్ వినిపిస్తూ ఉంది. సో అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా వ్యవహరించి మనల్ని ఇంకా ఆపేది ఎవడూ లేడు అండ్ అధికారం మనదే శాస్తున్నట్టుగా వ్యవహరిస్తే ఇదిగో ఇలాగే ఉండింది. ఇప్పుడు ఇదంతా చూస్తున్న నాకు రేపటి రోజు ఏపీలో అధికారం మారితే ఈ జగన్మోహన్ రెడ్డి అని చుట్టూ ఉన్న పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే ఊహాతీతం అన్నట్టు ఉంది.